ప్రముఖ వజ్రాల వ్యాపారి మెహుల్ చోక్సీని బెల్జియం పోలీసులు అరెస్ట్ చేశారు. ఇండియాలో బ్యాంకులను పెద్ద మొత్తంలో మోసం చేసిన కేసులో చోక్సీని సీబీఐ బెల్జియం అధికారులకు సమాచారం ఇవ్వడంతో అక్కడి పోలీసులు చోక్సీని అరెస్ట్ చేశారు. ఇక మెహుల్ చోక్సీతో పాటుగా అతని మేనల్లుడు నీరవ్ మోదీ ఇద్దరూ కలిసి ప్రభుత్వ రంగానికి చెందిన పంజాబ్ నేషనల్ బ్యాంకును సుమారుగా పదమూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మోసం చేసి విదేశాలకు పారిపోయారు. ప్రస్తుతం బెల్జియం పోలీసుల అదుపులో ఉన్న చోక్సీని ఇండియాకు రప్పించేందుకు భారత ప్రభుత్వం గట్టిగానే కృషి చేస్తోంది. మరి భారత్ కృషి ఫలిస్తుందా లేదో ప్రత్యేక కథనంలో మరింత సమాచారం చూద్దాం.
ప్రభుత్వ రంగానికి చెందిన బ్యాంకులు మన రాజకీయ నాయకులకు, బడా పారిశ్రామికవేత్తలకు కల్పవృక్షంగా మారాయి. దీనికి ఉదాహరణగా చెప్పుకోవాలంటే లిక్కర్ కింగ్ విజయ్ మాల్యా ప్రభుత్వ రంగానికి చెందిన బ్యాంకులను వేలాది కోట్ల రూపాయలను మోసం చేశాడు. కింగ్ఫిషర్ ఎయిర్లైన్స్ పేరుతో బ్యాంకుల నుంచి వేలాది కోట్ల రూపాయల రుణం తీసుకుని ఆ రుణాలను కింగ్ఫిషర్ ఎయిర్లైన్స్ పై ఖర్చు చేయకుండా సొంతానికి వాడుకున్నాడు. బ్యాంకుల నుంచి తీసుకున్న రుణంలో కొంత భాగాన్ని విదేశాలకు అక్రమంగా తరలించాడు. తీరా కింగ్ఫిషర్ను దివాలా తీయించి ఉద్యోగులను రోడ్డున పడేసి అరెస్టుకు రంగం సిద్ధమైందని తెలుసుకున్న తర్వాత మాల్యా మార్చి రెండున రెండు వేల పదహారులో కుటుంబంతో సహా లండన్ పారిపోయాడు. అప్పుడు ఆయన రాజ్యసభ సభ్యుడిగా కూడా ఉన్నారు. మొత్తం పదిహేడు బ్యాంకుల కలిపి ఒకటి పాయింట్ ఒక బిలియన్ డాలర్లు ఎగ్గొట్టాడు మాల్యా. ప్రస్తుతం మాల్యాను లండన్ నుంచి ఇండియాకు రప్పించడానికి గట్టిగా కృషి జరుగుతోందని బ్రిటన్ ప్రభుత్వం ఆయనను ఇండియాకి ఎప్పుడు అప్పగిస్తుందో వేచి చూడాల్సిందే. ఇక విజయ్ మాల్యా తర్వాత వజ్రాల వర్తకులు మెహుల్ చోక్సీ, ఆయన మేనల్లుడు నీరవ్ మోదీలు కలిసి పంజాబ్ నేషనల్ బ్యాంకును సుమారు పదమూడు వేల ఆరు వందల కోట్ల వరకు ముంచేశారు. ఇద్దరు దేశం విడిచిపోయారు. ప్రస్తుతం చోక్సీని బెల్జియంలో పోలీసులు శనివారం నాడు అరెస్ట్ చేశారు. లండన్ పోలీసుల అదుపులో నీరవ్ మోదీ ఉన్నాడు. ఇండియాకు చెందిన సీబీఐ అధికారులు బెల్జియం అధికారులకు చోక్సీ ఉన్న అడ్రస్తో పాటు పూర్తి వివరాలు ఇవ్వడంతో అక్కడి పోలీసులు చోక్సీని తాత్కాలికంగా అదుపులో తీసుకుంది. కాగా బెల్జియంలో చోక్సీ కుటుంబ సభ్యులతో ఉంటున్నాడు. ఆయన భార్య ప్రీతి చోక్సీ బెల్జియం పౌరురాలు. కాగా చోక్సీ కూడా తప్పుడు పత్రాలు చూపించి బెల్జియం పౌరసత్వం తీసుకున్నాడు. అయితే చోక్సీ తనకు ఇండియా పౌరసత్వం ఉందన్న విషయాన్ని దాచిపెట్టి అక్కడి పౌరసత్వాన్ని దక్కించుకున్నాడు. ఇక సీబీఐ వర్గాల సమాచారం ప్రకారం బెల్జియం అధికారులకు అధికారికంగా లేఖ రాసి చోక్సీని అదుపులో తీసుకోవాలని కోరిన నేపథ్యంలో చోక్సీని అరెస్ట్ చేశారు అక్కడి అధికారులు. కాగా చోక్సీని భారత్కు అప్పగించాలని కొన్ని నెలల క్రితమే అధికారికంగా అక్కడి ప్రభుత్వాన్ని కోరడం జరిగిందని సీబీఐ వర్గాలు చెప్పాయి. కాగా చోక్సీ లొకేషన్ను బెల్జియంలో గుర్తించిన తర్వాత తాము వెంటనే అక్కడి ప్రభుత్వాన్ని అలర్ట్ చేసి చోక్సీని అరెస్ట్ చేయాలని అధికారికంగా గత కొన్ని నెలల నుంచి ఒత్తిడి పెంచామని సీబీఐ వర్గాలు చెప్పాయి. ఎటకేలకు చివరకు చోక్సీ బెల్జియం పోలీసుల వలలో పడ్డారని సీబీఐ వర్గాలు వివరించాయి. ఇదిలా ఉండగా ఇటు సీబీఐ అటు ఈడీలు రెండూ భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ ద్వారా బెల్జియం ప్రభుత్వానికి అధికారికంగా చోక్సీని అప్పగించాలని విజ్ఞప్తి చేశాయి. అయితే ఇదే సీబీఐ వర్గాల సమాచారం ప్రకారం చోక్సీ వెంటనే బెయిల్ కోసం దరఖాస్తు చేసుకునే అవకాశాలున్నాయని చెబుతున్నారు. దీనికి చోక్సీ తనకు ఆరోగ్య సమస్యలున్నాయని చెప్పి బెయిల్ దక్కించుకోవచ్చు. ప్రస్తుతం బెల్జియం పోలీసులు అతన్ని తాత్కాలికంగా అదుపులో తీసుకున్నారు. కాగా చోక్సీ అక్కడి లీగల్ ఆప్షన్ వినియోగించుకునే అవకాశాలున్నాయి. అక్కడి కోర్టు నుంచి బెయిల్ దక్కించుకునే అవకాశాలు మాత్రం పుష్కలంగా ఉన్నాయని చెబుతున్నారు. ఇక బెల్జియం పోలీసులు చోక్సీని తాత్కాలికంగా డిటైన్ చేయొచ్చు. అలాగే దేశం నుంచి పారిపోకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవచ్చు. అయితే నేరస్తుల అప్పగింత ప్రాసెస్లో ఉంది. ఇది మొదటి అడుగని చెబుతున్నారు సీబీఐ వర్గాలు. ఇక చోక్సీ విషయానికొస్తే గీతాంజలి జెమ్స్ కంపెనీకి ఈయన మేనేజింగ్ డైరెక్టర్గా వ్యవహరించారు. ఆయన మేనల్లుడు నీరవ్ మోదీ తను కూడా వజ్రాల వ్యాపారి. ఇక చోక్సీ విషయానికొస్తే తన తండ్రి చిన్నుభాయ్ చోక్సీ నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఐదులో వ్యాపార బాధ్యతలు స్వీకరించారు. తర్వాత గీతాంజలిని భారీ స్థాయిలో విస్తరించారు. తన ప్రోడక్ట్ పోర్ట్ఫోలియోలు గిలి, నక్షత్ర, అస్మి, డిడమాస్, మాయా, దియా, సాన్గినీలను చేర్చాడు. కాగా ఈడీ అధికారుల విచారణలో తేలిందేమిటంటే చోక్సీ పిఎన్బి బ్యాంకు చెందిన ఉన్నతాధికారులతో కుమ్మక్కై రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పదిహేడు వరకు మోసపూరితంగా లెటర్స్ ఆఫ్ అండర్టేకింగ్ కింద ఎల్ఓయూలను, దీంతో పాటు ఫారిన్ లెటర్స్ ఆఫ్ క్రెడిట్ను దక్కించుకున్నాడు. బ్యాంక్ అధికారులు చోక్సీ కలిసి బ్యాంకుకు సుమారు ఆరు వేల తొంభై ఏడు పాయింట్ ఆరు మూడు కోట్లు నష్టానికి కారకులయ్యారు. ఫారిన్ లెటర్స్ ఆఫ్ క్రెడిట్తో చోక్సీ మోసపూరితంగా ఐసీఐసీఐ బ్యాంకుల నుంచి రుణం తీసుకుని డిఫాల్ట్ అయ్యాడని ఈడీ వివరించింది. ఇరవై రెండు పేజీల సీబీఐ ఎఫ్ఐఆర్లో మొత్తం నూట నలభై మూడు ఎల్ఓయూలను పిఎన్బి జారీ చేసింది. విదేశీ బ్రాంచీలకు చెందిన ఎల్ఓయూలను కేవలం మూడు నెలల్లో జారీ చేసిందని గుర్తించింది సీబీఐ. కాగా సీబీఐ ఎఫ్ఐఆర్లో కంపెనీకి చెందిన మొత్తం పదహారు మందిని నిందితులుగా చేర్చింది. వీరిలో పీఎన్బీకి చెందిన అధికారులున్నారు. వీరంతా కుట్రపూరితంగా బ్యాంక్ ఎల్ఓయూలు చోక్సీ కంపెనీలకు జారీ చేశారు. కాగా సీబీఐ అనుమానాల విషయానికొస్తే బ్యాంకు చెందిన ఉన్నతాధికారుల ప్రమేయం లేనిదే ఈ స్థాయిలో మోసం జరగడానికి వీల్లేదని చెబుతున్నారు. కాగా చోక్సీని ఇండియాకు రప్పించడానికి రెండు వేల ఇరవై ఒకటిలో సీబీఐ ఒప్పందం ఒకటి ప్రైవేట్ జెట్లో డొమినికాకు వెళ్లి ఒట్టి చేతులతో తిరిగి రావాల్సి వచ్చింది. కాగా అప్పుడు చోక్సీ లాయర్ వెనీ మార్ష్ ఇండియాకు చెందిన వారు కొంతమంది అంటిగ్వా పోలీసులతో కుమ్మక్కై చోక్సీని కిడ్నాప్ చేయడానికి యత్నించారని కోర్టులో ఫిర్యాదు చేశాడు. కాగా సీబీఐ అధికారులు చోక్సీని అంటిగ్వా నుంచి ఎత్తుకురావడానికి చేసిన ప్రయత్నం బెడిసి కొట్టింది.
ఇక చోక్సీ రెండు వేల ఇరవై మూడులో కరేబియన్ దీవుల్లో ఆంటిగ్వా బార్బుడాలో తలదాచుకున్నాడు. కాగా చోక్సీని మే ఇరవై మూడు రెండు వేల ఇరవై ఒకటిలో డొమినికా నుంచి బలవంతంగా ఎత్తుకురావడానికి చేసిన ప్రయత్నం బెడిసి కొట్టడంతో ఆంటిగ్వా బార్బుడా హైకోర్టు చోక్సీని దేశం నుంచి తరలించడానికి వీలేదని రూలింగ్ ఇచ్చింది. కాగా చోక్సీని భారత్కు చెందిన గూఢచార సంస్థ రా అపసంహరించాలని ప్రయత్నించింది. కోర్టు తీర్పు తర్వాత ఇంటర్పోల్ కూడా చోక్సీకి వ్యతిరేకంగా జారీ అయిన రెడ్ కార్నర్ నోటీసు ఉపసంహరించుకుంది. దీంతో ఇండియాకు చెందిన కేంద్ర దర్యాప్తు సంస్థ ప్లాన్ మళ్లీ మొదటికొచ్చింది. ఇదిలా ఉండగా గత ఏడాది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా విడుదల చేసిన బ్యాంకులకు డిఫాల్ట్ అయిన కంపెనీల్లో గీతాంజలి జెమ్స్ అగ్రస్థానంలో ఉందని తెలిపింది. కాగా ఆర్బీఐ గీతాంజలిని ఉద్దేశపూర్వ రుణాలను ఎగవేతదారుడి ఖాతాలో జమ చేసింది. ఇదిలా ఉండగా గత ఏడాది Prevention of Money Laundering Act లేదా పీఎంఎల్ఏ కేసులను విచారించే కోర్టులు సీబీఐతో పాటు ఈడీలపై విరుచుకుపడింది. ఆర్థిక నేరస్తులు నీరవ్ మోదీ, విజయ్ మాల్యా, మెహుల్ చోక్సీలను దేశం నుంచి పారిపోకుండా అడ్డుకోవడంలో కేంద్ర దర్యాప్తు సంస్థలు విఫలమయ్యాయని ఆగ్రహం వ్యక్తం చేసింది. దర్యాప్తు సంస్థలు విచారణను వేగవంతం చేసి అరెస్ట్ చేసి ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదని కోర్టు అభిప్రాయపడింది. కాగా ప్రస్తుతం బెల్జియంలో ఉన్న చోక్సీ వద్ద టన్నుల కొద్ది డబ్బుంది. ఆ డబ్బుతో ఆయన యూరోప్లోని అత్యుత్తమ న్యాయవాదుల సేవలను వినియోగించుకుని కేసుల నుంచి బయటపడతారని ఇక్కడి న్యాయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఇండియన్ బ్యాంకులను మేనేజ్ చేసిన చోక్సీకి యూరోపియన్ కోర్టులను మేనేజ్ చేయడం ఒక లెక్కన అంటున్నారు నిపుణులు. మరి చోక్సీకి బెల్జియం కోర్టులో బెయిల్ దక్కుతుందా లేదా వేచి చూడాల్సిందే.